అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రహీం. قل ادعوا الذين زعمتم من دون الله لا يملكون مثقال ذرة في السماوات ولا في الأرض وما لهم فيهما من شرك وما له منهم من ظهير. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన మనందరి సృష్టి ప్రభు అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరిపై శుభాలను శాంతిని కురిపించునుగాక, ఆమీన్. ఇంతవరకు మీ ముందు మానవులందరి మార్గదర్శకత్వం కోసం విశ్వప్రభువు పంపినటువంటి చివరి దైవ గ్రంథమైన దివ్య ఖుర్ఆన్ నుండి ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యం యొక్క అరబీ మూలంను మీ ముందు పఠించి వినిపించాను. మహాశైలరా, మరొకసారి నేను జ్ఞాపకం చేస్తాను. మానవాళికి మార్గదర్శకత్వాన్ని ఇచ్చే నిమిత్తము దైవం ప్రతి కాలంలో కూడా ప్రతి జాతిలో కూడా తన ప్రవక్తలను పంపించడం జరిగింది. మరి ఆ ప్రవక్తల పరంపరలో మరి చివరిగా ప్రభవింపజేయబడినటువంటి ప్రవక్తే మానవాళి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి నలభైవ సంవత్సరంలో దైవం తన ప్రవక్తగా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇరవై మూడు సంవత్సరాల పాటు, అంటే ఆయనకు అరవై మూడు సంవత్సరాలు వచ్చే వరకు కూడా నిరంతరంగా నిరాటంకంగా దైవ గ్రంథం అవతరణ జరిగింది. ఏదో ఒకరోజు ఇచ్చినటువంటి గ్రంథం కాదు ఇది. ఇరవై మూడు సంవత్సరాల పాటు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మరి మనిషికి ఎదురయ్యే అన్ని సమస్యలకు పరిష్కారాన్ని చూపుతూ ఒక సంపూర్ణమైనటువంటి మార్గదర్శకత్వంగా, ఒక సంపూర్ణమైనటువంటి జీవిత విధానానికి అవసరమైనటువంటి మరి ఒక మార్గాన్ని బోధిస్తూ ఈ గ్రంథం యొక్క అవతరణ జరిగింది. మహాశైలారా, ప్రారంభంలో పదమూడు సంవత్సరాల పాటు మక్కా నగరంలో, ఆ తర్వాత పది సంవత్సరాల పాటు మదీనా నగరంలో ఈ ఖురాన్ యొక్క అవతరణ జరిగింది. దైవం తరపు నుండి ఒక దూత దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చేవారు. ఆయన కొద్దిగా ఖురాన్ వినిపించేవారు. దైవ ప్రవక్త దానిని కంఠస్థం చేసుకుని తన శిష్యుల చేత కంఠస్థం చేయించేవారు. ఈ విధంగా కంఠస్థ రూపంలో హృదయ ఫలకాలలో మరి ఖురాన్ భద్రమై ఉండేది. ఆ తర్వాతి కాలంలో ఇది పుస్తక రూపంలో రావడం జరిగింది.
మహాశిలారా, ఈ రోజున మనము విన్నటువంటి ఖుర్ఆన్ పాఠం అరబీ మూలం యొక్క అనువాదం ఏమిటంటే, దైవం ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఓ ప్రవక్త, మీరు ప్రజలతో ఈ విధంగా అనండి, మీరు ఆ సృష్టి ప్రభువును కాదని ఎవరినైతే దైవాలుగా భావిస్తున్నారో వారిని ఒక్కసారి పిలిచి చూడండి. వారు ఆకాశాలలో కానీ మానులు కామానులు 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 కారే. భూమి ఆకాశాల ఆధిపత్యంలో వారు ఎవరు కూడా భాగస్వాములు కారే. మరి అలాంటప్పుడు మీరు ఎందుకు వారిని దైవం యొక్క దైవానికి సమానులుగా నిలబెడుతున్నారు? మహాశిలరా, దైవం సూటిగా మనలను ఒక ప్రశ్నను సంధిస్తున్నాడు. అదేమిటంటే, పైనుండి వర్షాన్ని కురిపించి మీకు అన్ని రకాల పంటలు పండే ఏర్పాట్లు చేసి ఉపాధినిస్తున్నవాడు ఆ సృష్టి ప్రభు, మీకు గాలినిస్తున్నవాడు సృష్టి ప్రభు. మరి అంతేకాదు, చీకటిని పగలును ఈ విధంగా ఈ రేయింబవళ్ళ యొక్క పరిభ్రమణాన్ని అనేకమైనటువంటి అనుగ్రహాలను కురిపిస్తున్నటువంటి ఆ సృష్టి ప్రభు. అలాంటప్పుడు మీరు ఏ విధంగా మోసపోతున్నారు? మీరు ఆయనను విడిచి మీరు ఏ విధంగా ఇతరులకు ఆయన స్థానాన్ని ఇస్తున్నారు అని సృష్టి ప్రభు ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు. ఒకవేళ మీరు ఆరాధించే వాళ్ళు నిజమైన వాళ్ళు అయితే ఒక్కసారి మీరు పిలిచి చూడండి అంటున్నాడు. మరి అంతేకాదు, భూమి ఆకాశాల ఆధిపత్యంలో ఆయనకు ఎవరు కూడా భాగస్వాములు లేరు. ఆయన కేవలము ఒకే ఒక్కడు, ఈ సమస్త సృష్టిని సృష్టించిన వాడు. మహాశైలారా, ఇంకా దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, మీరు మీ ప్రభువు ముందు ఒక రోజున నిలబడవలసి ఉన్నది. మీ ప్రతి కర్మకు కూడా మీరు సమాధానం చెప్పుకోవలసి ఉన్నది. ఆ రోజున దైవం ప్రశ్నిస్తాడు, మీరు ఎవరినైతే నాకు సమానులుగా ఈ ప్రపంచంలో నిలబెట్టారో, దైవం యొక్క స్థానాన్ని ఇచ్చి మీరు నాకు సమానులుగా ఎవరైతే నిలబెట్టారో వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఈ రోజున అని ప్రశ్నిస్తాడు. ఒక్కసారి మీరు పిలిచి చూడండి, వాళ్ళు వస్తారేమో అని. కానీ ఆ రోజున మనిషి తాను చేసినటువంటి పొరపాటు ఏమిటో తెలుసుకుంటాడు. తాను ఏ తప్పు చేశాడో ఆ రోజున తెలుసుకుంటాడు. కానీ ఆ రోజున తెలుసుకోవడం వలన వచ్చినటువంటి లాభం, ప్రయోజనం ఏది కూడా ఉండదు. మహాశిలరు, దైవం అదే తెలియజేస్తున్నాడు. ఆ భయంకరమైనటువంటి ఆ రోజు రాక మునుపే మీకు ఎవరి నుండి కూడా సహాయం లభించిన లభించినటువంటి ఆ రోజు రాక మునుపే, మరి పరిహారాన్ని తీసుకుని విడుదల చేయనటువంటి ఆ రోజు రాక మునుపే మీ ప్రభువును విశ్వసించండి, ఆయన పంపినటువంటి సందేశాన్ని విశ్వసించండి అని దైవము మరి మనిషిని ఇక్కడ నిర్దేశిస్తున్నాడు. మహాశిలారా, ఖురాన్ అంతిమ దైవ గ్రంథమైనటువంటి ఖురాన్ ఇచ్చినటువంటి సందేశము మరి కొత్త సందేశము కాదు, అదేవిధంగా కొత్త దేవుణ్ణి కూడా ఎంత మాత్రం కూడా పరిచయం చేయడం లేదు. అనాది నుండి కూడా వేదాలలో, ఉపనిషత్తుల్లో మరి ఏ దైవమైతే ఉన్నాడో మరి అదే దైవాన్ని అరబీ భాషలో అల్లాహ్ అని పిలుస్తారు తప్పించి అల్లాహ్ అంటే ముస్లింల దేవుడనో లేకపోతే మరొకటో ఎంత మాత్రం కూడా కాదు మహాశిలారా. కాబట్టి ఈ సృష్టికి ప్రభువు ఒక్కడే, కర్త ఒక్కడే, దైవం ఒక్కడే. ఆయన మానవాళికి మరొకసారి జ్ఞాపకం చేయడం నిమిత్తమే పంపించినటువంటి గ్రంథమే అంతిమ దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్. మరి ఇంకొన్ని ప్రశ్నలను దైవం ఇక్కడ సంధిస్తున్నాడు. ఒక్కసారి మనము మన గుండెలపై చెయ్యి వేసుకుని ఆలోచన చేయాలి, ఎంతవరకు మనము చేస్తున్నటువంటిది కరెక్టు అనేది, ఎంతవరకు మనము నిజమైనటువంటి మార్గంలో ఉన్నాము, ఎంతవరకు మనము మన బుద్ధి వివేకాలతోటి ఆలోచన చేస్తున్నాము, లేదా కేవలము ఎవరో చెప్పింది మనం అనుసరిస్తున్నామా, లేకపోతే తాత ముత్తాతల యొక్క సాంప్రదాయాన్ని మనం అనుసరిస్తున్నామా, లేకపోతే మనము మన బుద్ధిని జ్ఞానాన్ని ఉపయోగించి ఆలోచన చేస్తున్నామా లేదా, ఇది తప్పనిసరిగా మనము ఈ రోజున ఆలోచన చేయవలసినటువంటి విషయం. ఎందుకంటే మహాశిలారా, మన జీవితానికి సంబంధించినటువంటి విషయాల్లో మనం ఎవరో ఏదో చెప్తే మనము దానిని అనుసరించము. అది మనకి మంచిదా కాదా, లాభం ఇస్తుందా లేదా అన్నది ఆలోచన చేసి మనం ఏదైనా పని చేస్తాం. అలాంటప్పుడు మన ఇహపరలోకాల జీవితాన్ని నిర్దేశించేది, మన స్వర్గ నరకాలను నిర్ మనం నిర్ణయించేది, మరి ఇటువంటి ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి మన మరణానంతర జీవితాన్ని గురించి, మన స్వర్గ నరకాలను గురించి మహాశిలను మనం ఆలోచన చేయవలసినటువంటి అవసరం లేదా? ఒక్కసారి మనము మనము ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి తప్పనిసరిగా మనం ఆలోచన చేయాలి. దాని గురించి దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. మరి ఎవరైతే తమ బుద్ధిని తమ వివేకాన్ని ఎవరైతే ఆలో ఉపయోగించరో, ఉపయోగించి ఆలోచన చేయరో వారు జంతువుల కంటే హీనమైనటువంటి వారు అని దైవము మరి ఇక్కడ నిర్దేశిస్తున్నాడు, నిందిస్తున్నాడు. కాబట్టి మనకు ఇతర జీవజాలానికి ఉన్నటువంటి ప్రధాన భేదము తేడా ఏమిటంటే, మనం ఆలోచన చేస్తాం, బుద్ధి వివేకాలు మనకు ఉన్నాయి, వాటిని ఉపయోగించాలి మనము. మరి కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నాడు చూడండి. ఆకాశాల నుండి భూమి నుండి మీకు ఉపాధిని ఎవరిస్తున్నారు? మనం ఎవరైనా మనం ఎవరినైతే ఇక్కడ దైవాలుగా సమానులుగా ఎవరినైతే నిలబెట్టామో వాళ్ళలో మనుషులు ఉంటారు, దైవ ప్రవక్తలు ఉంటారు, మహాపురుషులు ఉంటారు, మునులు ఉంటారు, చాలామంది ఉంటారు. మనకు ఎవరైతే నచ్చిన వారో, మనకు ఎవరైతే ఇష్టలో, ప్రధానంగా మనము చేసే పని ఏమిటంటే దేవుని యొక్క స్థానం వాళ్ళకి ఇచ్చేస్తాం. దేవుడు అని చెప్పేసి ఆ స్థానాన్ని వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాము. ఒకసారి మనం ఆలోచన చేయాలి, ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించింది వాళ్ళ? మనం ఎవరినైతే నిలబెట్టామో వాళ్ళు ఎవరైనా సృష్టిస్తారు? మనిషి సృష్టించే శక్తి గలవాడు? ఒకసారి ఆలోచన. చిన్న కూడా కూడా ప్రాణాన్ని పోయలేనటువంటి మనిషి చిన్న చీమ, చిన్న జీవికి ప్రాణాన్ని పోయలేనటువంటి మనిషి ఏ విధంగా ఈ భూమి ఆకాశాలను సృష్టించినటువంటి దేవుని యొక్క సమానత్వాన్ని పొందుతాడు? దేవునితో సమానం ఏ విధంగా అవుతాడు? ఒకసారి ఆలోచన చేయాలి. అదే విషయాన్ని దైవం ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు. భూమి నుండి ఆకాశాల నుండి మీకు ఉపాధిని ఎవరిస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ సృష్టి ప్రభువు, ఆ ఏకైక దైవం తప్ప, ఆ సర్వేశ్వరుడు, ఆ యెహోవా, ఆ అల్లాహ్ తప్ప మనకు ఉపాధినిస్తున్నటువంటి ఎవరైనా మరొకరు ఉన్నారా? మరి అంతేకాదు, మనం ఏం చెప్తాం? ఆ దేవుడేనండి అంటాం. లేకపోతే పలానా మనిషి అంటే అంటావా? లేదండి, ఆ దేవుడే ఇస్తున్నాడు అంటాం. మరి ఈ విషయం మీకు తెలిసినప్పుడు ఆయనకు సమానులుగా ఏ విధంగా నిలబడుతున్నారు? పలానా వాని కారణంగా నాకు జరుగుతుంది, పలానా వాని కారణంగా వానలు కురుస్తున్నాయి, పలానా వాని కారణంగా ఎండలు కాస్తుంది, లేకపోతే పలానా వాని కారణంగా ఈ విధంగా భూమి నుండి పంటలు పండుతున్నాయి అని ఏ విధంగా మీరు చెప్పగలుగుతున్నారు? మరి దైవం తెలియజేస్తున్నాడు, స్పష్టమైనటువంటి మార్గదర్శకత్వం ఏమిటి అంటే, నిజం ఏమిటంటే, సత్యం ఏమిటంటే, ఈ సృష్టికి ప్రభు అయినటువంటి ఆ దైవం, ఏకైక దైవమే ఈ సమస్తాన్ని కూడా మరి కలిగిస్తున్నాడు. ఈ సత్యం మీకు తెలిసినప్పుడు మీరు ఆయనకు సమానులుగా ఎవరిని కూడా నిలబెట్టకండి అంటున్నాడు. మరి అంతేకాదు, మీరు అనుకుంటున్నారు మీరు చేసే పనుల గురించి మిమ్మల్ని ఎంత మాత్రం కూడా ప్రశ్నించడం జరగదు, మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోరు, ఎవరు మమ్మల్ని ప్రశ్నించరు అనుకుంటున్నారేమో. ప్రతి విషయాన్ని గురించి కూడా ప్రశ్నించే రోజు ఒకటి రాబోతున్నది. మరణం తర్వాత ప్రతి విషయాన్ని గురించి కూడా దైవం మిమ్మల్ని ప్రశ్నిస్తాడు. ఆ రోజున మిమ్మల్ని అందరినీ కూడా సమావేశపరుస్తాడు. మరి సరైనటువంటి తీర్పు జరుగుతుంది. ఎవరు ఏదైతే చేసుకుంటారో అదే వాళ్ళ వెంట వస్తుంది. ప్రపంచంలో మనం చేసుకున్నటువంటి ఏది కూడా మన వెంట రాదు మహాశిలారా. ఏదైతే మనము మంచి చేసుకుంటామో, ఏదైతే మనము చెడు చేసుకుంటామో అదే మన వెంట వస్తుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. పలానా వాని కారణంగా నేను ఆ మార్గాన్ని అనుసరించానండి అని అక్కడ సాకులు చెప్పే అవకాశం లేదు. మన బుద్ధిని, మన మన వివేకాన్ని ఉపయోగించి సరైనటువంటి మార్గాన్ని మనం ఎంచుకోవాలి. అదే మనకు ఉపయోగపడేది. లేదండి ఆయన కారణంగా నేను ఈ రోజున ఇక్కడ ఉన్నాను అంటే వాళ్ళ కర్మలు వాళ్లకు, మన కర్మలు మనకు. మన తాత ముత్తాతలు చేసినటువంటి కర్మల గురించి మనల్ని ప్రశ్నించడం జరగదు. మనము చేసిన కర్మల గురించి మన పిల్లలను ప్రశ్నించడం జరగదు. ఎవరి కర్మల నిమిత్తము వారే పట్టుబడతాడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. మరి మరికొన్ని విషయాలు మనము రేపు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏ విషయాలైతే ఇక్కడ మనం వింటున్నామో వీటిపై ఆలోచన చేసి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని సృష్టి ప్రభువు మనందరికీ ప్రసాదించుగాక. వాహిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.